సాధారణంగా చాలామంది ప్రజలు పూజ చేసేటప్పుడు దేవుడికి పూలు సమర్పించడం చేస్తూ ఉంటారు. అయితే దేవుడి పూజ కోసం పూలను బయట మార్కెట్లో లేదంటే బయట పెరట్లో పూసిన పూలను ఉపయోగిస్తూ ఉంటారు. అయితే కొంతమంది పక్కింట్లో పూల చెట్టు ఉంటే వారిని అడిగి కోసుకొని వచ్చి పూజ చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. అయితే ఎవరైతే భక్తిపూర్వకంగా పవిత్రమైన మనసుతో పుష్పాన్ని కానీ పండ్లను కానీ సమర్పిస్తారో వారు పెట్టిన నైవేద్యాన్ని దేవుడు తృప్తిగా స్వీకరిస్తాడని పండితులు చెప్తున్నారు. చాలామంది తెలియకుండా దొంగచాటుగా పూలు కోసుకొని వచ్చి భగవంతుని పూజిస్తూ ఉంటారు. ఎవరింట్లో వాళ్ళు కోసుకుంటే పర్వాలేదు, కానీ పక్కింట్లో ఉండే పూల చెట్టు నుండి ఒక్క పువ్వు కూడా వదలకుండా కోస్తుంటారు. ఒకవేళ ఆ ఇంటి వాళ్ళు వద్దు అంటే వాళ్ళ వైపు కోపంగా చూస్తూ వీళ్ళకి దైవభక్తి కాస్త కూడా లేదంటూ మనసులో తిట్టుకుంటూ ఉంటారు. అయితే వాస్తవానికి ఆ మొక్కల యజమానికి కూడా మొత్తం పూలు కోసే అధికారం లేదు. దేవుని పూజ కోసమని మొక్కని ప్రార్థించి కొద్ది పూలు మాత్రమే కోసుకోవాలి. మొత్తానికి అన్ని కోసేసి బోసి మొక్కల్లా ఉంచడం మహాపాపమని పండితులు చెప్తున్నారు. ఇక ఆ ఇంట్లో వాళ్ళని అడగకుండా పూలు కోసుకోవడం అంటే దొంగతనం కిందికి వస్తుంది. ఇంకా చెప్పాలంటే పూలు కోసుకునేటప్పుడు కూడా ఇంటి యజమానిని అడగాలి. అప్పుడు కూడా మీరు చేసే పుణ్యంలో సగం వారికి వెళ్తుంది. ఈ విషయాలు గరుడ పురాణంలో ఉన్నాయి. అలాగే తాంబూలం, పండ్లు దొంగతనం చేసిన వారు అడవిలో కోతిలా పుడతారని కూడా గరుడ పురాణంలో ఉంది. చెప్పులు, గడ్డి, పత్తి దొంగతనం చేసిన వారు మరో జన్మలో మేకలా పుడతారు. వాస్తవానికి పూజలు చేస్తూ పుణ్యం రావాలి. మోక్షం కలిగి వచ్చే జన్మంటూ ఉంటే ఉత్తములుగా జన్మించాలి. కానీ ఆ ఇంటి యజమానిని అడగకుండా పూలు కోసుకొచ్చి చేసే పూజకు ఎటువంటి ఫలితాలు ఉండవు.